ఓం శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై ఏడో సంవత్సరం డిసెంబర్ నెల సనాతన సారథిలో పెస్టాంజీ పోచా గారి ఆంగ్ల లేఖ అనుసరించినటువంటి వ్యాసము అహంకార విలాసము. సాయిరామ్. మనలో ఎల్లప్పుడూ నీడవలే ఉంటూ ఉన్న దౌర్భాగ్య భూతమగు అహంకారమే భగవంతుని సృష్టి అందలి భగవత్ తత్వమును తెలుసుకున్న నీకుండా అడ్డుపడుతున్నది. ఈ అహంకారమే మనకు దేహాత్మ భ్రాంతి కలిగించుచు ఆయా పనులను చేయువారినిగా, చేయించువారినిగా, ఫలమును పొందువారినిగా భావించుకున్నట్లు చేయుచున్నది. మనలో మనకు కలుగు భేదములకును భగవత్ తత్వము నుండి దూరమగుటకును ఇది కారణము. గర్వము, మోసము, మమత్వములను పెంపొందించి ఆశా స్వార్థములను పెంచి భగవంతుడే దాత, ప్రతి గ్రహీత అనేటువంటి విషయమును మరచునట్లు వనరించి ఈ అహంకార పెనుభూతము పూజా మందిరములలో, దేవాలయములలో, మసీదులలో, క్రైస్తవాలయములలో సదా జపమాల తిప్పు సాధనలకు కూడా భగవంతుని మరచునట్లు చేయును. అహంకారమను పెనుభూతమనుటకు మరి ఒక కారణం కలదు. బహిరంగంగా ఎంతగా అణిచివేసినను అది అంతకంతకు అంతరాంతరములలో విజృంభించు మానవుని మానవత్వమును తలకిందులు చేయుచున్నది. లోనికి వేళ్లు పాతుకొని కొంగ్రొత్త బలిమితో గర్వభూయిష్టము స్వార్థ యత్నముగునట్లు చేయును. అవకాశమును పురస్కరించుకొని మానవుని మదోన్మత్తునిగాను సాటిలేని మోసకారిగాను రూపొందింపజేయును. కలుపు మొక్కలను పై పైన పెరిగినచో భూమిలో ఉన్న వాటి వేరు తిరిగి అంకురించి దట్టమైన కలుపుగా వృద్ధి చెంది ప్రధానమైన పంటని నష్టపరచును కదా. మానవుని అహంకారం కూడా అటువంటిదే. చేయుట చెప్పినంత సులభము కాదు కదా. అహంకారోన్మూలనము కష్టాతి కష్టము. సాధకుని ఆధ్యాత్మిక ఉన్నతికి ప్రతి ఒక్క స్థితి ఎందును అది అభివృద్ధి నిరోధకము. తాను ఉన్నతికి తాను ఉన్నతికి పోవుచుండనను విషయము అధికముగా తలంచుకొలదని అధ పతనమునకే పోవు అవకాశము అంతకంతై ఉండును. దాని పర్యవసానమును అత్యధికమే. ధ్యానావస్థలో సాధకుడు మనసును లొంగదీసుకున్నట్టుగా సాధన అధికముకు కొల్లగిన అతనికి ప్రతిద్వంద్వియగు మనస్సు తీసుకునేటువంటి అంతిమ ఆలంబనమే అహంకృతి. సాధకుని ఓరిమితిని పిచ్చిగా అడ్డగించుతూ సాధకుని ఓరిమిని పిచ్చిగా అడ్డగించుతూ అతనిలో ఏ మాత్రమైనా శేషించిన సాంసారిక అనేటువంటి బంధములను పునరుజ్జీవింపజేయు యత్నించును. అతని మనసులో భయ సందేహములను జనింపజేయును. సామాన్యముగా గెలుపు చివరకు దానిది. అంతులేని దయకు ప్రేమకు అక్రమైనటువంటి భగవానుడు ప్రతి ఒక్క ప్రాణి హృదయమునందు నివసించి ఉండును. తానుండు చోటు అన్యమున్నట్టుగా అవకాశము లేదు కదా. దాన్ని గ్రహించలేకుంటే మన అజ్ఞానము. పెద్ద జలాశయం యొక్క ద్వారములు అన్ని వైపులా బంధించి అటుపై అందందు స్రవించుట ఊటదారాలచే కాలువలు నిండుగా ప్రవహించుట లేదని వాపోయిన ఫలమేమి? ప్రపంచమున నిండి ఉన్నటువంటి ఆర్తి, అసూయ, నిస్పృహలను చూచి మనం ఎంతయో విచారించేదము. ఇటిచో ఆ కరుణా సముద్రుని అనంత ప్రేమను పొందు పద్ధతిని తెలిసి ఉన్నచో ఎంత బాగుండునో కదా. మనసును శుద్ధపరిచి భగవద్ అనుగ్రహం పొందుటకు తగిన దాన్నిగా చేసితే అది దోవక రూపమున భగవంతుని గుర్తించుటకు తగిన శక్తి కలదవుతుంది. కానీ చో దాని భూతములకు ఆవాస్థలమే చెప్పవలసి ఉన్నది. వ్యక్తిగతముగా, సాంఘికముగా, ప్రభుత్వాల వశముగా ప్రపంచంలో చెలరేగుతున్నటువంటి హింస దౌర్జన్యములకు సంబంధించిన వార్తలు మనం ఎన్ని వినట్లేదు, విని బాధపడట్లేదు. మానవుడు జగత్తును తనతో పాటు సృజింపబడినటువంటి జంతుజాలముల ఎడ మాత్రమే కాక తోటి మానవుని ఎడ కూడా ప్రదర్శించుచు అమానుషత్వం చరిత్ర పరిశీలిస్తే మనకు ఎన్నయో దృగ్గోచరమగును. ఇట్టి దోషములకెల్లను మూల కారణము అసూయ, ఉపేక్షాభావములే. ఇది అజ్ఞానము. ప్రేమయునచో ఇటు జనించుటకు సావకాశం ఉండదు. దోషములకెల్లా నిలయము అంధకారమే గాని ప్రకాశము కానేరదు కదా. విజ్ఞానం ఎంతగా పురోగమించినను మానవ మేధస్సుల్లో అజ్ఞానమై నిలవైనటువంటి గబ్బిలములకు నిలయములుగా ఉన్నంతకాలము ఇహలోకమున సుఖ సాధన దుష్కరమే. నామస్మరణ సహాయమున అజ్ఞానాంధకారము నిర్మూలించి ఈ ఉలూకమును తరిమివేనిచో అది సాధ్యము కానేరదు. నామస్మరణగా అన్నిటికంటేనూ తనకు ప్రియమైనటువంటి భగవన్నామమును మనసారా పదే పదే ఉచ్చరించుటయే ఈనాడు మన అందరి మధ్య మసలుతున్నటువంటి యుగ పురుషుడు భగవదావతారమూర్తి అయినటువంటి సత్యసాయి బాబా, సాయిరామ, సాయికృష్ణ, సాయినాథ, బాబా, సాయి శివ, రంగా అనేటువంటి వేరు వేరు పేర్లతో వేరు విధముగా స్తుతింపబడుతున్నటువంటి శ్రీ సాయి యొక్క సందేశం ఇదే. మానవుని యొక్క ఆశ స్వార్థములకు జీవకర్ర, మానవుని యొక్క ఆశ స్వాస్యములకు జీవకర్ర ఊతకోత ఊతకోల ఇదియే. పై వర్ణనల యొక్క సమిష్టియే అతడు, వాటికి అతీతుడు కూడాను. కావున మనం ఎల్లరము వారిచే మన వ్యాధుల నిర్మూలనముకై నిర్దేశింపబడినటువంటి ఔషధములకు వినయ విశ్వాసములతో మనం అతని చేరుతుముగాక. సాయిరామ్.
సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్.
ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.